హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో చికెన్ గ్రేవీ కర్రీ చేసిన అండి. చూసి కదా, కనిపిస్తుంది కదా. అసలు చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారా అండి ఎవరన్నా? చికెన్తోని ఎన్ని వెరైటీస్ అంటే అసలు మెంబర్ ఆఫ్ వెరైటీస్ చేసుకోవచ్చు. ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీ అనిపిస్తుంది. చికెన్ చూడంగానే నోరు ఊరుతుంది ఒక్కొక్కరికైతే. సో ఒక్కొక్కరైతే ఒక్కలాగా చేస్తారు. నేనైతే ఈరోజు చికెన్ గ్రేవీ చేసిన. సో అది ఎట్లున్నది ఏందని చెప్పి మీకైతే వీడియో చేయడం జరిగింది. ఒకసారి నా స్టైల్లో నేను ఎట్లా చేసినో చూడండి. చికెన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఉన్నారు. చికెన్ ప్రియుల కోసం ముఖ్యంగా బ్యాచిలర్స్ కానీ కొత్త పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా సరే నేర్చుకోవచ్చు. ఈజీగా చేసేయచ్చండి చికెన్తోని ఏ ఐటమ్ అయినా సరే. సో ఇది నేనైతే చేసిన, ఎట్లా చేసిన ఒకసారి మనం వీడియోలో చూద్దాం. మనము ముందుగా మా వీడియోని కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా తేడా ఉంటే కామెంట్ చేయండి. సో నేనైతే కేజీన్నర చికెన్ తీసుకున్నాను అండి. కేజీన్నర చికెన్ తీసుకున్న తర్వాత దానికి ఒక నాలుగైదు ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకున్న, పచ్చిమిరపకాయలు, కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి, ధనియా పౌడరు, గరం మసాలా, కొన్ని మసాలా దినుసులు, పుదీనా, మెంతికూర, కొత్తిమీర. ముందైతే మనం చికెన్లా కొంచెం నీసు వాసన వస్తుంది కదా, నీసు వాసన రాకుండా ఉండాలంటే ఉప్పును పసుపు వేసి కంపల్సరీ చికెన్ కడుక్కోవాలండి. లేకపోతే నీసు నీసు వాసన వచ్చి కూర అంతా టేస్ట్ ఉండదు. అది నీసు స్మెల్లే వస్తుంది, బాగా తినబుద్ధి కాదు. అందుకని ఖచ్చితంగా ఇట్లా మంచిగా ఇట్లానే ఒక 2-3 టైమ్స్ అయితే కడిగి పెట్టుకున్నాను నేను ఫ్రెష్గా. సో ఇవైతే నేను ఏమేమి వేస్తా అని చెప్పి ఇవన్నీ అయితే పక్కన పెట్టుకున్నా. ప్రతిసారి నేను మీకు ఇవన్నీ ఎందుకు చూపిస్తా అంటే అన్నీ ఇట్లా మనం రెడీగా పెట్టుకున్నాం అనుకో, వంట చేయడానికి చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు మీరు వంట చేసేటప్పుడు కూడా నేను ఇవన్నీ ముందే చెప్తే ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటారు కదా. అందుకే నా ప్రతి వీడియోలో కుకింగ్ నాకు అట్లా అలవాటు అండి, ముందు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం అవన్నీ. సో అదొకటి నా దాంట్లో స్పెషల్ నా వీడియోలో, అది గమనించండి. నేను అన్నీ ముందే చూపిస్తాను మీకు. అవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాతనే మీరు కుకింగ్ స్టార్ట్ చేస్తే చాలా ఈజీ అయిపోతుంది. సో ఇప్పుడైతే ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొన్ని మసాలా దినుసులు వేసుకొని పచ్చిమిర్చి వేసుకున్న. ఆయిల్ కూడా కొంచెం మంచిగా మీడియం సైజ్లో మీడియం ఫ్లేమ్లో మంచిగా వేడైన తర్వాతనే మనం ఈ పోపులు అనేది వేసుకోవాలండి. కొంత నూనె వేడి కాకముందు వేసినాం అనుకో, అది కొంచెం ఎక్కువ టైంలో ఫ్రై అవుతుంది, అంత టేస్ట్ ఉండదు. కొంచెం కనీసం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయినా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకొని వండుకుంటే కూర మంచిగా ఉంటుంది టేస్ట్. ఫ్రై కూరలు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు తర్వాత మనం వేసిన తర్వాత. సో ఇప్పుడైతే ఫస్ట్ పోపుకు వేడి కావాలంటే ఫాస్ట్గా అది పెద్ద మంట పెద్దగా పెట్టుకుంటేనే మంచిగా తొందరగా అవుతుంది కూర. దాని తర్వాత పుదీనా మెంతికూర వేసుకున్నాము. పుదీనా మెంతికూర నాన్ వెజ్లో కంపల్సరీ వేస్తాం మేము, అది మీరు చూస్తూనే ఉంటారు, మంచిగా ఉంటుంది. మెంతి ఆకు అయితే చాలా హెల్త్కి మంచిదని చెప్పి నేను ప్రతి కూరలో మెంతి ఆకు అయితే కంపల్సరీ వాడతా. కంపల్సరీ అంటే అది దొరికితే మాత్రం ఖచ్చితంగా వాడతా, దొరకకపోతే నేను చెప్పలేను. కానీ మళ్ళీ దాని తర్వాత మీరు ఎప్పుడు వాడతా అంటారు కదా, ఇయ్యలే అంటారు, అదొక పరిశాన్. అందుకనే చెప్తున్నా, ఖచ్చితంగా దొరుకుతుంది మెంతి ఆకు అయితే, ఎక్కడున్నా దొరకబట్టుకోవచ్చు. దాని తర్వాత పసుపును అల్లం వేసుకొని ఇట్లా కలుపుకోవాలి మంచిగా నూనెలో మంచిగా గోలించుకోవాలి అంత మంచిగా. ఇట్లా ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది చూడండి, పైకి వస్తుందా. ఇప్పుడైతే చికెన్ వేసుకుందాం మంచిగా, మళ్ళీ వాటర్లోకి వెళ్ళి కడిగి తీసుకొని చికెన్ అనేది ఇందులో వేసుకుందాం. చికెన్ పన్నీరు, చికెన్ పులావులు, చికెన్ టిక్కాలు, చికెన్ 65లు, చికెన్ మంచూరియాలు, చికెన్ నూడిల్స్ అని. అబ్బా అసలు చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. చికెన్ అంటే చాలు ఇక, చికెన్ వాసన అంటే చాలు, వావ్ ఎమ్మి ఎమ్మి అని అసలు ఇట్లా అయిపోతారు ఒక్కొక్కరు అయితే. నిజంగా అండి, మటన్ కంటే ఎక్కువ చికెన్ తినే వాళ్ళే ఎక్కువ ఉన్నారు నాకు తెలిసి అయితే. ఇంక ఇట్లనైతే కలుపుకోవాలి మొత్తం అందులో వేసుకున్నాక. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. కొద్దిగా మంచిగా వాటర్ అనేది ఇప్పుడైతే కొంచెం బయటకు వచ్చేసింది. ఇంకా దాన్ని మళ్ళీ ఒకసారి అయితే ఇట్లా కలుపుకుందాము, కింద మీద అంత చుట్టుపక్కల కలుపుకోవాలి. కలుపుకొని అయితే మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుందాం దీన్ని. ఇట్లా కలిపిన తర్వాత నిదానంగా ఇట్లా కలుపుకోవాలి. అట్లయితే ముక్క మంచిగా చెదిరిపోకుండా మంచిగా ఎట్లున్న ముక్క అట్లుంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాము ఒక్క 5 నిమిషాలు. 5 నిమిషాలకు తీస్తే చూడండి, అమ్మో పొగలన్నీ ఎట్లా వస్తున్నాయి చూడండి మీదికి, మంచిగా ఉంది. ఇప్పుడైతే వాటర్ అంతా పోయింది. సో ఇప్పుడైతే మనము 1 కేజీకి 3 స్పూన్ల లెక్క, కేజీన్నరకి 4 స్పూన్లు అయితే వేసుకున్నాము. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకుంటాం కదా అని చెప్పి 4-5 స్పూన్లు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకున్నాం. ఉప్పు వేసుకుందాం నెక్స్ట్. ఉప్పు ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. ధనియా పౌడర్ 2 స్పూన్లు వేసుకోండి, కిలోన్నర కదా. దీనికి కిలోకు 2 స్పూన్ల చొప్పున కిలోన్నరకి 3 స్పూన్లు వేసుకుంటానండి. తక్కువైనా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే పరిశాను, మళ్ళీ దాన్ని ఇబ్బంది పడడం ఎందుకు. ఫస్ట్ అయితే నేను 3 స్పూన్లు వేసినా కదా, దించే ముందట మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకొని వేసుకుంటే అయిపోతుంది. ఎందుకు మళ్ళీ ముందే వేసుకుంటే తర్వాత ఏం చేయలేం, ఉప్పు ఎక్కువ అయిపోయింది అనుకో కష్టమవుతుంది. అందుకనే తక్కువనైతే వేసిన. ఇట్లా కలుపుకోవాలి మెల్లగా మెత్తగా మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మంచిగా ఒకసారి మూత పెట్టుకుందాం. మళ్ళీ మూత పెట్టుకుని అబ్బా పొగలు అయితే మొత్తం ఇట్లా వచ్చేసినాయి మొత్తం ఒకటేసారి కనిపిస్తుంది మీకు కూడా. ఎప్పుడైతే కొద్దిగా వాటర్ వేసుకుందాం. మనం గ్రేవీ చికెన్ అని చెప్పుకున్నాం కదా, ఇక్కడ గ్రేవీ చికెన్ మంచిగా అనిపిస్తుంది. అన్నంలో వేసుకొని కలుపుకున్న పూరీలా చపాతీలానే వేసుకుంటాం మేము, ఎక్కువ ఇదే ఇష్టపడతామండి మేము. సో ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం కంప్లీట్గా పెద్దగా పెట్టుకోవాలి మంట. ఇప్పుడు 10 నిమిషాలల్లా చికెన్ 10 నిమిషాలు పావు గంట పడుతుంది అంతే.
ఇప్పుడైతే ఉడుకుతుంది మంచిగా. ఎట్లుందండి? యమ్మీ యమ్మీ అనిపిస్తుందా చికెన్? చికెన్ గ్రేవీ కర్రీ, పులావులు, బిర్యానీలు, మెంబర్ ఆఫ్ అసలు చికెన్ ఎక్కడ హోటల్ పోయినా కూడా ఏం కావాలి మీకంటే చికెన్ ఐటమ్సే ముందు ఆర్డర్ పెడతారండి మా పిల్లలు అయితే. మా పిల్లలేంది, పెద్దలు లోకం మీదనే అట్లా తయారయ్యారు జనాలు. ఇప్పుడైతే కొంచెం దగ్గర పడ్డది ఎసరు. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకొని కొత్తిమీర అయితే వేసుకుందాము. కూర లాస్ట్కి వచ్చింది ఉడకడము. సాఫ్ట్గా జ్యూస్ జ్యూస్గా మంచిగా ఉడికింది. ఇట్లా ముట్టుకుంటేనే ఇరిగిపోయేటట్టు ఉన్నది ముక్క అయితే. ఇప్పుడు మనం ఎక్కువ కలుపుకోవద్దు, కొద్దిగా అట్లా చిన్నగా జస్ట్ అట్లా ఇది కొత్తిమీర అనేది కొద్దిగా దానిలో ఆడేటట్టు లైట్గా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఏ ముక్కకు ఆ ముక్క అయితే మంచిగా ఉంటుంది. సో మా వీడియో అయితే నచ్చుతుందా అండి మీకు? మా వీడియో నచ్చిందా? మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి, ఎందుకంటే మాకు కూడా తెలుస్తుంది కదా మీరు ఎట్లా వండుతారని చెప్పి. ఒకసారి కామెంట్ చెప్పండి, చేయండి. సో లైక్ కూడా చేయండి తప్పకుండా. Thanks for watching.